హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నేను చిన్న షాపింగ్ చేసిన, కాసంకి పోయినంట అనమాట. షాపింగ్ చేసి చాలా రోజులు అయిపోతుంది, అందుకని చెప్పేసి షాపింగ్ చేసిన అనమాట. ఇదివరకు ఎప్పుడైనా ఒక రెండు డ్రెస్సులు తీసుకునేది, అవి ఎప్పుడో ఒకసారి బయటికి పోయినప్పుడు, ఎటైనా ట్రావెల్ చేసినప్పుడు, లేకపోతే పెళ్ళికో పబ్బానికి ఎటన్నా పోతే కానీ ఆ డ్రెస్సులు వేయకపోయేది, అవి పాత పడకపోయేటి. ఎప్పుడో ఒకసారి తీసుకునేది అనమాట. షాపింగ్ కూడా ఎప్పుడో ఒకసారి చేసేది. కాకపోతే ఇప్పుడు మాత్రం రోజు ఏదో ఒక వీడియోలు చేస్తూ ఉంటా కదా, కనబడ్డ డ్రెస్సే మళ్ళీ కనబడుతుంది. అయ్యో మొన్న ఈ వీడియోలో ఇదే డ్రెస్ వేసుకున్నా, ఆ వీడియోలో అదే డ్రెస్ వేసుకున్నా అన్నట్టుగా ఎప్పుడు కనబడ్డ డ్రెస్లే కనబడతాను అని చెప్పేసి ఒక డ్రెస్ అయితే తీసుకుందామని చెప్పేసి వెళ్ళిన అనమాట. ఇంకో నేను తీసుకున్న డ్రెస్ ఇది. అక్కడ ఏమన్నా ఉంటే చాలు, ఏమన్నా ఆఫర్ల బై వన్ గెట్ వన్ వస్తుందా, లేకపోతే ఇంకేమన్నా డిస్కౌంట్ ఉందా అట్లా చూస్తూ ఉంటాం కదా. అడిగి పోయిన తర్వాత నా సైజ్ దొరకుడే ఒక ఒక గండం అయిపోయింది అనమాట. ఇంకా ఏదో ఒక కలర్ నచ్చింది తీసుకుందామని చెప్పేస్తే సైజ్ లేదు, సైజ్ ఉంటేనేమో నచ్చిన కలర్ లేదు. ఇంకా ఇట్లా మళ్ళీ టైం వేస్ట్ చేయొద్దు అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకో ఇదైతే తీసుకున్నాను అనమాట. బాగుంది. పైన చిన్నగా తెల్ల పూసలతో అనమాట, ఇగో ఇట్లా పూసలతోని వర్క్ వచ్చి మస్తు ఆ లైట్లకైతే మస్తు షైనింగ్ వచ్చింది. ఇప్పుడు డేలో ఇట్లా కనబడుతుంది కానీ మామూలుగా పార్టీ వేర్ అని చెప్పేసరికి ఇది మంచిగా నాకు కనబడ్డది అనమాట. పైన మొత్తం డిజైన్ వచ్చి కింద ఇట్లా చిన్న చిన్న పూసలు వచ్చి ఇట్లా వచ్చిందనమాట. కొంచెం షైనింగ్ అవుతా ఉన్నది. ఇప్పుడు వీడియోలో ఎట్లా కనబడుతుందో తెలియదు కానీ షైనింగ్ అవుతా ఉన్నది. ఇది వచ్చేసి ఎం సైజ్ తీసుకున్నాను అనమాట. దీనికి ప్రైస్ వచ్చేసి మామూలుగా ఎంప ఎంఆర్పి అయితే పద్దెనిమిది వందల ముప్పై రూపాయలట. స్పెషల్ ప్రైస్ వచ్చేసి పన్నెండు వందల తొంభై తొమ్మిదికి ఈ డ్రెస్ అనేది వచ్చింది. నాకైతే బాగా నచ్చింది అనమాట ఈ డ్రెస్. ఇంకా ఇట్లా కొంచెం వెరైటీ, నా దగ్గర ఈ కలర్ లేదు, ఇంత ఇట్లా మంచిగా ఉంది అని చెప్పేసి ఈ డ్రెస్ అయితే తీసుకున్నా. దీనికే పాయింట్ కూడా వచ్చింది. ఈ మధ్యలో పాయింట్ ఒక కలరు, టాప్ ఒక కలర్ అట్లా కాకుండా ఇట్లా మూడు ఒకటి ఒకటే కలర్ కుర్తీలు ఇట్లా వస్తున్నాయి కదా. ఇంకా ఇవైతే ఇట్లా ఉందన్నమాట. చున్నీ కూడా గ్రాండ్గా వచ్చింది. ఇంకా ఇట్లా పూసలతోని చెంకిలతోని ఇట్లా చూడు మంచి గ్రాండ్గా ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి నేనైతే మా చెల్లెళ్ళ కోసం అని చెప్పేసి డ్రెస్సులు తీసుకున్నా. మా చెల్లి అని అంటే మా అమ్మ వాళ్ళ చెల్లె కూతుర్లు ఇద్దరికి చీరలు కట్టిస్తూ ఉన్నారనమాట. ఆ ఫంక్షన్ కోసం అని చెప్పేసి వాళ్ళకి డ్రెస్సులు తీసుకున్నా. ఇది మా చిన్న చెల్లె కోసము. అయితే మామూలుగా నెట్టెడ్ ఫ్రాక్స్ ఉంటాయి కదా, ఇట్లా బాగా బొంగలాగా ఉంటాయి, అట్లా తీసుకుందాం అనేసి అనుకున్నా. కాకపోతే అవి ఒక రెండు మూడు వాషులు చేసేసరికి కొంచెం మబ్బు కలర్ అనిపిస్తూ ఉన్నది. మళ్ళీ ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి అట్లా వేసుకోవడానికి రాదు కదా, అట్లా కలర్ పోతా ఉన్నా, లేకపోతే కొంచెం ఆ నెట్ పీస్ కొంచెం ఇట్లా ఏదైనా తట్టినా కూడా ఇబ్బంది అవుతా ఉన్నది. చిన్న పిల్లలు కదా, ఎప్పటికీ కంఫర్ట్గా వేసుకోవాలి, కుచ్చుకో కుచ్చుకోకుండా ఉండాలి అని చెప్పేసి ఇక గిట్లా తీసుకున్నా. క్లాత్ అయితే మస్తు స్మూత్గా ఉంది. ఎన్ని వాష్ చేసినా చెమ్కి కానీ ఏది కానీ పోదు. ఇంకా చూడండి ఇట్లా చెమ్కీలతోని వైలెట్ కలర్ నాకు మస్తు నచ్చింది. అయితే ఇంకా సైజు ఫోన్ చేసి అడిగి మరీ తీసుకున్నాను అనమాట. ఈ చిన్న చెల్లెకి పన్నెండు వందలు పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడ్డది అనమాట ఈ డ్రెస్. ఇంకా పెద్ద చెల్లెకి కూడా సేమ్ డ్రెస్సులు తీసుకున్నా. ఇంకా అక్క చెల్లెళ్ళు ఎవరైనా ఉంటే సేమ్ డ్రెస్సులు వేసుకుంటే బాగుంటుంది కదా, ఇట్లా ఫంక్షన్లో కూడా తిరిగితే మంచిగా ఉంటుంది. ఇవాళ చీర ఫంక్షన్ అది అయిపోయిన తర్వాత ఈ డ్రెస్సులు వేసుకుంటే ఇద్దరు సేమ్ వేసుకుంటే మంచిగా ఉంటుంది. నేను కూడా అప్పుడప్పుడు కన్నయ్యకి మిల్కీకి సేమ్ వేయాలని చూస్తూ ఉంటే, ఇంకా అబ్బాయికి అమ్మాయికే సేమ్ వేయాలని చూస్తా. వాళ్ళు ఇద్దరు పాపలు కదా, సేమ్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి తనకి పెద్ద సైజ్ తీసుకున్నాను అనమాట, థర్టీ ఫోర్. దీనికి వచ్చేసి పదమూడు వందల తొంభై తొమ్మిది. నాకు రీజనబుల్ ప్రైస్లోనే వచ్చినాయని అనిపించింది. మామూలుగా నెట్టెడ్ క్లాత్ బాగా బుంగలాగా ఉన్న ఫ్రాక్స్ థౌజండే ఉన్నాయి. కాకపోతే అదే రెండు మూడు వాష్లకు అట్లా అవ్వడం, లేకపోతే దేనికన్నా తడితే పోవడం, ఎక్కువ సార్లు వేయలేకపోతున్నారు. ఇదైతే ఎన్నిసార్లు వేసినా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా మంచిగా ఉంటుంది. పిల్లలు కూడా కుచ్చకుండా ఉంటే ఎక్కువ సార్లు వేసుకుంటారు కదా, అందుకని చెప్పేసి నన్ను గుర్తు చేసుకోవాలని చెప్పేసి అట్లా ఆలోచించి మరి ఇట్లా సాఫ్ట్ క్లాత్స్ ఉన్న ఫ్రాక్స్ రెండు తీసుకున్నాను అనమాట చెల్లెళ్ళ కోసం అని చెప్పేసి. ఫంక్షన్కి మా పిన్ని రెండు మూడు రోజుల ముందే రమ్మన్నది, మరి ఏమవుతుందో ఎప్పుడు అవుతుందో తెలియదు. అయితే మేము ఇక ఈ ఏదైతే ఇది ఉందో వీటి బిల్లు చేసినాము, నాలుగు వేల ఒక్క వంద తొంభై ఆరు రూపాయలు అయిందనమాట. ఈ మూడు నా డ్రెస్కి మా చెల్లెళ్ళ డ్రెస్లకి కలిపి నాలుగు వేల ఒక వంద తొంభై ఆరు రూపాయలు అయింది. అయితే మూడు వేలు దాటితే ఆఫర్ ఉన్నదట, పదిహేను వందల విలువ చేసే బెడ్షీట్ ఫ్రీ వస్తుంది అనమాట. అంటే మనం ఒక మూడు వందలు కట్టాలి దీనికి, మూడు వందలు కడితే మనకి ఇచ్చేస్తారనమాట. నిజంగా బాగుంది, బాగా లావుంది. అయితే ఇది బెడ్షీట్ లాగా అంటే కింద వేసుకోవచ్చు, కింద వేసుకోవచ్చు ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు సాప మీద వేస్తే మంచి హాయిగా పడుకోవచ్చు. మా టీవీ టేబుల్ మీద కూడా వేయచ్చు అని చెప్పేసి తీసుకున్నాం. కాకపోతే ఇది మస్తు పెద్దగా ఉన్నది, మా టేబుల్ కన్నా కూడా చాలా పెద్దగా ఉన్నది. ఇక ఎట్లా యూజ్ చేసినా మూడు వందలకే వస్తుంది కదా, పదిహేను వందల విలువ చేసేది మూడు వందలకే వస్తుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాము. అక్కడ రెడ్ కలర్ ఉండే, రెడ్ కలర్, బ్లూ కలర్, ఇంకోటి యాష్ కలర్, మూడు కలర్లు ఉండే. అందులో నాకు బ్లూ బాగా నచ్చింది, అందుకని చెప్పేసి బ్లూ తీసుకున్నాను అనమాట. బిల్లుకు తగ్గట్టు ఏదో ఒకటి ఇట్లా చిన్న గిఫ్ట్ లాగా ఉన్నదనమాట. ఒకవేళ థౌ థౌజండ్ రూపీసే దాటితే అది వరకైతే బాటిల్స్ ఉండే, ఇంకా ఇప్పుడేమో ఇట్లా మూడు వేలు దాటితే ఇట్లా బెడ్షీట్ అని చెప్పేసి, ఇంకా లగేజ్ బ్యాగ్స్ అని చెప్పేసి అట్లా ఉన్నాయన్నమాట కాసంలో. ఇంకా ఇంకా ఈ బట్టల షాపింగ్తో పాటు మా ఆయన ఈడుండి ఈరోజు ఉల్లిగడ్డ నారు ఇంకా టమాటా నారు తీసుకున్నాడు అనమాట. ఇవైతే వంద రూపాయలకి ఐదు కట్టలు ఇచ్చిండ్రు ఉల్లిగడ్డ నారు. మేము ఇదివరకు ఒకసారి ఉల్లిగడ్డ పొరక బకెట్లో పెడితేనే మస్తు స్ప్రెడ్ అయింది, మస్తు స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకొని వంట చేసుకున్నాడు అట్లా చేసినాం అనమాట. ఇప్పుడైతే నేలల్నే పెడితే ఉల్లిగడ్డ అవుతుందని ఆశిస్తూ ఉన్నాము. మా ఆయన మొత్తం ఏదైతే కాలువ అదంతా ఉన్నదో దాన్ని మొత్తం గడ్డి లేకుండా తీసేసిండు అనమాట. ఈ ఉల్లిగడ్డ నారు పెడదామని చెప్పేసి. పదండి, మా ఆయన అక్కడ కాలువ దగ్గరనే ఉన్నాడు, ఉల్లిగడ్డ నారు పెడదాం ఈరోజు మా నేలలా. ఎప్పుడు చిన్నగా ఖాళీ దొరికినా మా ఆయన చెట్ల దగ్గరనే ఉంటాడు. ఏదో ఒకటి కలుపు మొక్కలు తీసుడు, గడ్డి వీకుడు, ఇవన్నీ పనులు చేస్తూ ఉంటాడు అనమాట. చెట్లకు వాటర్ వచ్చేటట్టు చేసుడు, ఫోన్ మాట్లాడినా కూడా ఈ చెట్ల దగ్గరనే ఈ నీడకు ప్రశాంతమైన వాతావరణంకు ఉండి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. బావా ఎక్కడి వరకు వచ్చింది బావా?
చెప్పు.
అంటే లైన్గా పెడతారా ఈ ఉల్లిగడ్డ నార అనేది, అక్కడక్కడ పెడతారా?
లేదు అసలు ఇట్లా పెడితే అవుతుందో కాదో తెలియదు. అసలు ఇది పెట్టుడు ఎట్లా అంటే మొత్తం ఒక మడిలాగా చేసి ఆ మడిలో పెట్టాలన్నట్టు. కానీ ఇప్పుడు మడిలాగా చేయాలంటే మనకి ఇప్పుడు కలవది, అందుకని చెప్పి ఇట్లా పెడతాను.
ఆహా ఆహా ఎట్లయినా ఎట్లయినా ఉల్లిగడ్డ అవుతుంది కదా బావ, అట్లయినా ఇట్లయినా.
అవుతుంది, కాకపోతే ఇట్లా మొరంలో పెడితే అవుతుందో కాదో అది తెలియదు.
ఆహాహా
అంటే మడిలాగా అంటే నీళ్ళు వచ్చి ఎప్పటికి నీళ్ళు నిలిచేలాగా ఉండాలన్నట్టు.
ఆహా అవునవును.
మనకు కూడా ఇది ఎట్లా ఎప్పటికి పోతుంది కదా, నల్ల రోజు వస్తుంది రోజు పోతుంది అట్లా అని చెప్పి ఉద్దేశంగానే ఇక్కడ పెడతాను. ఒకసారి చూద్దాం, ఒకసారి ప్రయత్నించుదాం. పోతే వంద రూపాయలు
క్యారెట్ కూడా అట్లా ప్రయత్నించింది కదా బావ, అసలు అవుతుందని అనుకోలేదు.
క్యారెట్. అవును
ఇప్పుడు అవన్నీ పెట్టాడేనా అంత ఉల్లిగడ్డ అవుతుంది అంట బాబా?
ఏమో అయ్యో ఇప్పుడే మరీ ఆవేశపడద్దు.
అమ్మ ఎక్కడ పెడతానన్నది? ఇంటి దగ్గర పెడతానన్నదా, చేను దగ్గర పెడతానన్నదా?
అమ్మ కొన్ని చేను దగ్గర పెడతాను అన్నది. ఆ చేను దగ్గర కాదు, ఇంటి దగ్గర, ఇంటి ముందట, ఇంటి ముందట అక్కడ మనకు ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్లో పెడతాను అన్నది. అమ్మ కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు బొచ్చున్నది ఇంకా ఉల్లిగడ్డ
అదే అదే వంద రూపాయలకు బాగానే ఇచ్చారు.
వంద రూపాయలకు మూడు కిలోలు కొన్ని వెళ్ళినా నయమే. ఇవి
మరి ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కదా బాగా, ఎండిపోదా?
ఎండాకాలం నీళ్ళు పెడితే అయిపోయా, నీళ్ళు ఎప్పటికుంటే గీ కాలమే పడుతుంది మరి ఇది.
స్టార్ట్ అవుతుంది కదా, ఎండిపోదా?
ఇగో ఇట్లా పెట్టుకుంటూ వస్తాను.
టమాటా చెట్లకైతే ఫుల్ టమాటాలు అయినాయి. ఎన్నిసార్లు తెంపుతున్నాను అసలు అయితే, ఎప్పటికీ కూరలకి ఇవే వాడుతూ ఉన్నా. కర్రీ కూడా మస్తు జ్యూసీ జ్యూసీగా సూపర్ అవుతా ఉన్నది. కొంచెం కాయలు ఉన్నాయి. నిన్ననే తెంపిన పండ్లు పండ్లు ఇంకా ఈ రోజటి అనమాట ఈ టమాటాలు. అయితే ఎప్పుడన్నా పండ్లు ఉంటే ఇంకొంచెం ఒక రోజు ఆగుదాంలే అని ఇట్లా ఇట్లా దూరం ఉన్నాయి తర్వాత తెంపుదాంలే అని ఊకుంటే కోతులు వస్తున్నాయి, అవి తింటలేవు ఏం లేదనమాట, కొరికి వారేస్తూ ఉన్నాయి, బాధ అనిపిస్తూ ఉన్నది. అందుకని చెప్పేసి వెంట వెంటనే అయినా అయినట్టుగా తెంపేసి కూరలలాగా వాడుతూ ఉన్నా. ఇంకా ఇంకా అక్కడ ఒక చెట్టు ఉన్నది, ఈ చెట్టు చూడండి ఇటు కొసకున్నది, అక్కడ నుంచి ఇక్కడికి నీళ్ళు వచ్చేసరికి మస్తు టైం అవుతుంది. ఇక్కడికి వచ్చే వరకు కూడా మేము బంద్ చేస్తాం కావచ్చు. అయినా సరే చూడండి ఒక్క టమాటా చెట్టుకి ఎన్ని ఉన్నాయో, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు ఉన్నాయి మొత్తం. ఈ చిన్న చెట్టుకే పదకొండు టమాటా పండ్లు ఉన్నాయి. తెంపేద్దాం ఇంకా వీటిని చూసా తినబుద్ధి తినబుద్ధి అవుతుంది. ఇన్నైనా ఈ టమాటాలు నిజంగా మస్తు హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. పండ్లు ఇవన్నీ ఏవైనా తెంపినప్పుడు, కూరగాయలు తెంపినప్పుడు. ఇంకా వంకాయ చెట్లకి వంకాయలు కూడా ఉన్నాయి. కాకపోతే ఈరోజు తెంపి ఫ్రిడ్జ్లో పెట్టుకునే బదులు రేపు ఫ్రెష్గా తెంపి కూర వండుకున్నాడు బెటర్, అందుకని చెప్పేసి. ఇంకా కాకరకాయ చెట్టు దగ్గర పోదాం. కాకరకాయ కూడా తీగ చిన్నగా ఉన్న కాకరకాయలు మాత్రం కాస్తూనే ఉన్నాయి. మొన్న మొన్ననే కాకరకాయ కూర వండుకున్నట్టు అనిపించింది. కాకపోతే చూడండి మళ్ళీ ఇంత పెద్ద కాకరకాయలు అయినాయో. ఇదైతే మస్తు పెద్ద అయింది. ఇంకా చిన్నది కూడా తెంపేస్తా ఉన్నా దీంతో పాటు, ఎందుకంటే ఇంగో ఇక్కడ ఒకటి ఉన్నది, ఇదైతే ఇట్లా పండు వాడుతూ ఉన్నది అనమాట. ఎందుకో అర్థమైతలేదు కానీ పండ్లు అవుతా ఉన్నాయి అనమాట తొందరగానే, అందుకని చెప్పేసి ఇంకా ఇది కూడా తెంపేస్తా ఉన్నా. మా ఆయన ఈ తీగ వారే ఈ కూరగాయల చెట్ల కోసం అని చెప్పేసి ఇంగో ఇవి స్తంభాలు వాతిండు అన్నట్టు, ఈ నాలుగు కనులు వాతి. ఇంగో ఇది ద్రాక్ష చెట్టు చూడండి ఎట్లా స్ప్రెడ్ అయిందో. మొన్న ఇక్కడ వరకే ఉండే, రోజు వాటర్ వచ్చిన కాలువ చేసిండు కదా బావ, ఆ వాటర్ వస్తున్న కొద్దీ తీగ అనేది ఇగో పెరుగుతూనే ఉన్నది. ఇదంతా పచ్చగా కావాలి, ఈ ఖాళీ తీగ కనబడకుండా మొత్తం పచ్చగా కావాలని అనుకుంటా ఉన్నాము.
ఇంకా ఇక్కడ కూడా ఒకటి ఉన్నది, ఇది మరీ చిన్నగా ఉన్నది. ఇంకా ఇది ఇది కొంచెం పెద్ద ఉంది, ఇది తెంపేద్దాం. చిక్కుడు చెట్టు దగ్గరికి వచ్చేసిన. మా చిక్కుడుకాయ మాత్రం గింజలు చిక్కుడుకాయ, లోపల గింజలు ఫుల్ ఉంటాయి, మంచిగా అనిపిస్తుంది కూర వండుతా అంటే. ఇక పొద్దుగాల కూరకేమో టమాటా, సాయంత్రం నైట్ తినే కూరకేమో చిక్కుడుకాయ. తిన్న కూర తినకుండా ఇట్లా అనిపిస్తూ ఉన్నది. మంచిగా బయటికి రాగానే ఇట్లా కూరగాయలు పెట్టడంతోనే ఏదో ఒక కూరగాయ దొరుకుడు, ఆవిడతోనే కూర వండుడు మంచిగా అనిపిస్తూ ఉన్నది. ఒకవేళ ఈ కాకరకాయ తీసి పులుసు పెట్టినా కూడా రెండు మూడు కర్రీలు అనిపిస్తూ ఉన్నది, బయట కొనుడు లేదు. మా కూరగాయలు మేము ఇట్లా వండించుకొని తినడం వల్ల మాకు మంచి ఆరోగ్యం అనిపిస్తూ ఉన్నది. మా ఆయన కూడా ఏమన్నా దొండకాయ కానీ లేకపోతే కాకరకాయ కానీ బయట తెచ్చి వండితే కొంచెం తినడం అన్నట్టు చేదు ఉంటుంది కదా అట్లా అని చెప్పేసి. కాకపోతే మన చెట్టు వండినాయి కాబట్టి మా ఆయన కూడా ఇష్టంగా తింటా ఉన్నాడు. కొన్ని ఇష్టం లేని కూరగాయలు ఉంటాయి కదా, అవి కూడా తింటా ఉన్నాడు. ఇంకా మళ్ళీ ఈ ఓన్లీ కూరగాయలు మాత్రమే కొనుడు లేదు, ఇంకా పచ్చిమిరపకాయ కొత్తిమీర అయితే బయటికి వెళ్ళి కొనుడే అనమాట. కూరగాయల బండి వస్తుంది, లేకపోతే మేము జమ్మికుంట పోయినప్పుడైనా మార్కెట్లో కొనుక్కొచ్చుడే. అవి కూడా పండించడానికి ట్రై పండించడానికి ట్రై చేయాలి, చేద్దామనేసి అనుకుంటా ఉన్నాం. ఈ ఖాళీ దొరకగానే మళ్ళీ పచ్చిమిర్చి ఏదైతే మిరపనారు ఉంటుంది కదా అది కూడా వేద్దామనేసి అనుకుంటున్నాం. కానీ కొన్ని కొన్ని డౌట్ అనమాట, అరే మనం బాగా ప్రయత్నం చేసి ఫ్లాప్ కావద్దు అని చెప్పేసి మెల్లమెల్ల కూడా ఒకటి ట్రై చేస్తున్నాం. అవి కూడా పెడతాం, పెట్టి అవి కూడా అంటే ఏది కూడా కొనకుండా వండుకొని తినడానికి మొత్తం. మా ఆయన ఈ చిక్కుడు తీగ పెడితే ఎత్తునున్నాయి నన్నే తెంపమంటది, చేతులకో ముఖానికో గీతలు పడతాయి అనే వద్దన్నాడు చిక్కుడు తీగ పెట్టుడు. కాకపోతే చూడండి నేను బతిమలాడి మరీ ఒక ఇట్లా తెంపమంట, అవి మస్తు పైకి ఉన్నాయి అందుకని చెప్పేసి చిక్కుడుకాయ అయినా ములక్కాయలైనా ఏమన్నా అందరినీ తెంపమంటే బతిమలాడితే బాగా తెంపుతాడు మా ఆయన కదా బావా.
ఇక అన్నీ నేనే చేయాలి, అన్ని పనులు, అన్నీ చెట్లు పెట్టాలి, మళ్ళీ ఇవి తెంపు నేనే తెంపాలి.
అమ్మ మరి అందరినీ తెంపాలి కదా బావా.
ఇక ఇక వంట కూడా చేస్తా ఇక ఇంకా నాలుగు రోజులు అయితే.
మొత్తానికి చిక్కుడుకాయ కూడా ఇంత వెళ్ళింది, సుమారు అరకిలో ఉంటుంది, అంటే అరకిలో పైనే ఉంటుంది, జోకలేదు. ఇంకా కూడా ఉన్నది పైన ఉన్నది. మా ఆయన తెంపమంటే గోకుడు పెడుతుంది ఇక చాలని అంటాడు. ఇక గింజలు కూడా అవుతాయి కదా మంచిగా పెద్ద అవుతాయి కదా అని చెప్పేసి నేను కూడా ఊకున్నా. రేపు ఎల్లుండో మళ్ళీ తెంపమంట. మూడు పావు కిలోల వరకు టమాటాలు వెళ్ళినాయి, కాకరకాయలు మాత్రం పావు కిలో వెళ్ళినాయి, పులుసు పెట్టుకోవచ్చు. ఇట్లా గిన్ని కూరగాయలు పండినాయి ఈరోజు. ఇటు సైడు అటు సైడు చెట్లకు నీళ్ళు రావాలని చెప్పేసి బావ రెండు వైపులా కాలువ తీసిండు కదా, కాలువ ఒడ్డున పెట్టుకుంటూ వస్తూ ఉన్నాము. మేము ఫస్ట్లో కూరగాయల చెట్లు పెట్టినప్పుడు అసలు ఈ నేలలా కాస్తాయా, అసలు పండుతాయా పండాయా, మనం గింతగానం గింజలు కొనుక్కొచ్చి పెట్టుడు వేస్ట్ అవుతుందో ఏమో అనుకుంటూనే పెట్టినాము. కాకపోతే చూసిర్రు కదా, అసలు ఎప్పుడైనా మేము కూరగాయల చెట్లు ఏవి పెట్టినా లేకపోతే పెరిగినా చూపిస్తూ ఉంటాం కదా, నిజంగా మంచి అనిపిస్తూ ఉన్నది ఇట్లా కూరగాయలు పెట్టుడు కానీ ఇవి పెరుగుడు కానీ. మళ్ళీ రోజు వాటి గురించి చూసుడు, ఏమేమి పెరిగినాయి, వాటికి నీళ్ళు అందుతున్నాయి అందుతలేవా, అది ఒకవేళ వలిపోతుందంటే దానికి నీళ్ళు అందలేదని చెప్పేసి అది మంచిగా గ్రీన్గా కనబడుతుంది, పచ్చగా ఆకులు అవుతా ఉన్నాయి అని అంటే ఆహా దానికి నీళ్ళు అంది అది బతుకుతుందని. కొంచెం కొంచెం ఇక మాకు ఇది మొత్తం అలవాటు అయిపోయింది. అంటే మా ఆయనకు తెలుసు ఆల్రెడీ, నాకు అలవాటు అయిపోతా ఉన్నది. ఇక నేను కూడా పెడతా ఉన్నా. ఫస్ట్లో ఏమన్నా పెట్టమంటే అబ్బో నేను నేను పెడితే నేను పెరగకపోతే వర్ష పెట్టింది ఇట్లున్నదని నన్ను ఎప్పటికీ ఏడిపిస్తారని నేను పెట్టకపోయేది. కానీ ఇక ఇవన్నీ గింజలు కానీ కూరగాయల చెట్లు కానీ పెడతా అంటే పెడతా అంటే నాకు కూడా మొత్తం అలవాటు అయిపోతా ఉన్నది అనమాట. ఇక నా చేతితో పెట్టినవి కూడా కూరగాయలు అవుతాయని అనిపిస్తూ ఉన్నది. అంటే ఫస్ట్లో పెట్టరాకపోయేది అస్సలే, ఒకలాగా పెట్టమంటే ఇంకోలాగా పెట్టేది. కానీ ఇప్పుడు అన్నీ తెలుస్తూ ఉన్నాయి నాకు కూడా. ఇంతే అండి ఈ వీడియో. గిట్లా చిన్న షాపింగ్కి పోయినాం, అట్లనే ఇగో ఇట్లా దారిలో ఇవి కనబడితే అత్తమ్మ కోసం అని చెప్పేసి కొనుకొచ్చినాం. ఇక మేము కూడా మా నేలలో పెడతా ఉన్నాం. మరి ఉల్లిగడ్డ అవుతుందా కాదా అసలు ఏం జరుగుతుంది ఏంటనేది మళ్ళీ ఎప్పుడన్నా చెప్తూనే ఉంటాయి కదా. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.